కేసీఆర్ సార్ గారు ఏం చేశారంటే పీఆర్సీ ఇచ్చాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వస్తే మా జీవితాలు మారుతాయి అనుకున్న పీఆర్సీకి వస్తున్నాడు. అది పద్ధతి కాదు కదా. మనం వరంగల్ పోయినాం, ఏం లేదు. డెడ్ బాడీ రిస్క్ బండ్లు ఉంటాయి రెండు. రిస్క్ చేసినప్పుడు కనీసం కనీసం సబ్బుల మాట ఏ ఊడి ఇయ్యరు మాకు. వస్తే కూలీ, లేకపోతే లేదు. అడ్డ మీద కూలి లేక అడ్డ మీద కూలి పోతారని ఆడ మాకు పన్నెండు వందలు, మొగనికో పదిహేను వందల రూపాయలు ఇస్తారు. ఏడు వందల కూలీలల్లా పెట్రోల్ అలానే పోసుకోవాలి. మాకు ఏమైనా అయినా మంచిగా అన్ని అలానే చూసుకోవాలి. మాకు ఎలాంటి భద్రత లేదు. ఒకటి ఎస్ఎల్బీసీ టన్నెల్ వెళ్ళాము, ట్వెల్వ్ డేస్ వెళ్ళాము, ఇప్పుడు రూపాయి కూడా ఏం ఇవ్వలేదు. ఏదైనా మంటలు చేసుకున్నావా చల్.
మాకు గత ప్రభుత్వంలో మంచి జీతాలు ఇచ్చి మంచిగా మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్నారు గత ప్రభుత్వ పాలకులు. ఇవి వీళ్ళు గత ప్రభుత్వంలోనే ఏర్పడ్డ D R F, director of enforcement vigilance disaster management. అది దీన్ని ఏం చేసిరంటే ఈ పాలకులు వచ్చి హైడ్రా అని పేరు పెట్టి మమ్మల్ని జిహెచ్ఎంసి నుంచి హైడ్రాకి కన్వర్ట్ చేసుకొని ఇరవై ఐదు వేల చిల్ల ఇరవై నాలుగు వేల యాభై వేలు యాభై రూపాయలు ఉంటుండే. దాన్ని ఏం చేసిరంటే గత ప్రభుత్వంలో మాకు ఇచ్చిర్రు శాలరీస్. వీళ్ళు ఏం చేసిరంటే కొత్త జీవో సృష్టించి పదిహేడు వేల మూడు వందల రూపాయలకు తగ్గించడం జరిగింది.